అమ్మాయిలకు స్కూ స్కూటీలు ఇస్తా ఉన్నారు.
హ్మ్.
ఆహ్, ఆడవాళ్ళకు పింఛన్ టైప్ అమౌంట్ ఇస్తా ఉన్నారు. అవన్నీ ఇకపై ఇవ్వడం అనేది అసాధ్యమవుతుంది.
హ్మ్.
ఎందుకంటే రవే రేవంత్ రెడ్డే చెప్తున్నాడు, మా దగ్గర అంత బడ్జెట్ లేదని చెప్తున్నాడు.
హ్మ్.
జ ఒకటో తారీఖు వస్తేనే జీతాలు ఇవ్వనికని ఇస్తేనే మనకు నిధు నిధులన్నీ అయిపోతున్నాయి అని చెప్పేసి.
హ్మ్.
కాబట్టి నాకు తెలిసినంతలో ఇక మిగిలిన పథకాలు అమలు చేయడం అనేది కష్టమే.
అంటే ముందు తెలీదా అది? అంటే తను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బ టాప్ నాయకుడుగానే ఉన్నాడు. అవన్నీ తెలియకుండానే హామీలు ఇచ్చారంటారా?
అంటే ఓ ఒక అంటే అతను చాలా జనాలు అనుకునేదేంటంటే కాంగ్రెస్ గ్యారంటీగా రాదు అనే నమ్మకంతో ఉండడం వల్ల అమలు కాని హామీలు ఇచ్చినారని జనాల అభిప్రాయం.
హ్మ్. అంటే KCR డబుల్ డబుల్ హామీలు ఇచ్చిరంటారా?
ఇంగా అవి చెప్పలేము. అవి పూర్తిగా రాజకీయాల్లోకి మనం వెళ్ళలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ అవి.
ఓకే.
సో, ఇంతకు ముందున్న బీఆర్ఎస్ పార్టీకి, ఇప్పుడున్న కాంగ్రెస్ పాలనకి తేడా అంటే మీరేం జెప్తారు?
ఆ తేడా అంటే ఇంకా కొద్ది రోజులు పోతే గానీ పూర్తిగా తెలియదు.
హ్మ్.
అంటే ఒక్కొక్క ప్రభుత్వంలో కొన్ని మంచి ఉంటుంది, కొన్ని చెడు ఉంటుంది. ఇంకా కొంతకాలం పోయిన తర్వాత అనేది పూర్తి స్థాయిలో తెలుస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఏం అమలు చేస్తారు, ఏం అమలు చేయరని.
హ్మ్.
సో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి పెట్టిన ఈ ఆరు హామీలు మీ ఇంటి దాకా అందుతున్నాయన్న ప్రతీది?
అన్ని హామీలు ఏం లేవు కదా! గ్యా గ్యా గ్యాస్ అయితే అందుతుంది.
హ్మ్.
హ్మ్.
కరెంట్ అన్నారు అది అందుతుంది. అంతవరకైతే అందుతుంది.
హ్మ్.
హ్మ్. అంటే ప ఇంకా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు తర్వాత పింఛను కూడా నాలుగు వేలు చేస్తామన్నారు రెండు వేల నుంచి.
అంతే. అవి రాలేదు కదా! అవి ఇక నా నాకు తెలిసినంతలో Revanth Reddy గారే చెప్పారు నిధులు లేవని.
హ్మ్.
సో, ఫ్యూచర్‌లో అమలు చేయడం కష్టం అనేది నా పర్సనల్ ఒపీనియన్.
హ్మ్.
చేస్తే బావుంటది.
ఫ్రీ బస్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒక ఫ్రీ బస్ అనే కాదండి. జనాలకు ఫ్రీ అనే ఆప్షన్స్ తీసేసి, అంటే ఎవరికి నిజంగా ఫ్రీ అనేది అవసరమో వాళ్ళకి మాత్రం ఫ్రీ ఇచ్చేసి, మిగిలినటివన్నీ సాధారణ ప్రజలకు ఉపాధి ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమం అని నా ఒపీనియన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి ఏరియాలో ఒక ప్రతి ఒక్క మండల కేంద్రంలో ఒక ఇండస్ట్రీ ఏదైనా పెట్టారనుకోండి, ఆ ఏరియా వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది.
హ్మ్. అవును.
అలా చేస్తే చాలా బావుంటుందని ఏ గవర్నమెంట్‌కైనా, అన్ని గవర్నమెంట్‌లకి నా సూచన ఇది. ఏ నాయకుడు ఉన్నా సరే, ఏ ముఖ్యమంత్రిగా ఎవరున్నా సరే, అది నేను ప్రత్యేకించి బీజేపీ అనో, లేకుంటే కాంగ్రెస్ అనో, బీఆర్ఎస్ అనో, ఇంకొక పార్టీ అనో చెప్పను. నా సలహా ఏంటంటే ప్రతి మండల కేంద్రంలో కొన్ని రకాల ఆ ఏరియాలో ఏం దేనికి పంటలు పండుతాయి కదా! దానికి అనువైన ఇండస్ట్రీస్ పెడితే ఆ ఏరియాలో ఉపాధి పడుతుంది. ఎప్పుడైతే ఉపాధి దొరికిందనుకో ఫ్రీగా తీసుకోవాల్సిన అవసరం జనాలకు అవసరం లేదు కదా!
హ్మ్. అంటే ఇక్కడ మారాల్సింది ఎవరు సార్?
డబ్బులు పెట్టి తీసుకుంటారు.
ఫ్రీలు ఎక్స్‌పెక్ట్ చేస్తున్న ప్రజలు మారాలా? ఇస్తున్న నాయకులు మారాలా?
ఇద్దరు మారాల.
హ్మ్.
ఇద్ ఇద్దరు మారితేనే బావుంటుంది.
హ్మ్. హ్మ్.
సో, ఫ్రీగా ఇవ్వడం వల్ల మనం ఏం నష్టపోతున్నాం అనేది రాజకీయ నాయకులే ఎక్స్‌ప్లెయిన్ చేయాల జనాలకు.
హ్మ్.
వాళ్ళ ఏరియాలో.
సో, మీరు KCR గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే ఇంతకు ముందు పది సంవత్సరాల పాలన మీరు జూషిర్రు.
అవును.
సో, ఆయన గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఆ! ప్రత్యేకించి ఏం లేదండి. ఆయనైతే కొన్నైతే డెవలప్ ఆహ్, డెవలప్‌మెంట్ చేసినాడు.
హ్మ్.
ఇంకా కొన్ని చేయలేదు.
హ్మ్.
ప్రతి గవర్నమెంట్‌లో అది సాధారణమే అండి.
హ్మ్.
సో, ఆయన ఓడిపోవడానికి కారణాలేమంటారు?
కొన్ని రకాల హామీలను నెరవేర్చకపోవడమే అనేది నా ఒపీనియన్.
హ్మ్.
హ్మ్. సో, నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బావుంటదని మీరు అనుకుంటున్నారు సార్?
బీజేపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే కొన్ని విషయాల్లో దేశానికి బాగానే చేసింది. సో ఉంటే బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్.
తెలంగాణలో బీజేపీ సాధ్యమే అంటారా?
ఖచ్చితంగా సాధ్యమే, హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమే.
హ్మ్. అంటే
సాధ్యం కాకుండా ఎలా ఉంటుందండి?
హ్మ్.
ఇప్పుడు ఏ పార్టీ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఇప్పుడు కాంగ్రెస్ వస్తుందని ఎవరు అనుకోలేదు.
అంటే ఇప్పుడు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిసే ఛాన్స్ ఉంటుందా అంటున్నా? అంత అంత నాయకులు కూడా ఉన్నట్టు పెద్ద
ఎందుకంటే మొన్ననే
అంటే
కనిపియరు.
మీరు చూసిర్రు రాజా సింగ్ గారే
ఇప్పుడు ఈ ఈ టైం ఈ టైంకి రాకపోయినా నెక్స్ట్ టైంకైనా గ్యారంటీగా వస్తుంది. బీ బీజేపీ ఎట్టంటే గ్రౌండ్ లెవెల్లో చేసుకుంటూ వర్కింగ్ చేసుకుంటూ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒకసారి కాకపోయినా నెక్స్ట్ టైంకైనా ఖచ్చితంగా వస్తుంది అనేది నా ఒపీనియన్.
ఆపరేషన్ సింధూర్ విషయంలో దేశ ప్రజలు కొంచెం డిసప్పాయింట్ అయినట్టున్నారు. ప- మోడీ కరెక్ట్ రెస్పాండ్ అవ్వలేదు అని చెప్పి. హ్మ్.
లేదండి, కరెక్ట్గానే రెస్పాండ్ అయ్యారు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ వాళ్ళ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి.
హ్మ్.
అణ్వాయుధాలు ఎప్పుడైతే ఫెయిల్ అయ్యాయి అనుకోండి, దేశం మొత్తం పోతుంది.
హ్మ్.
మనకు దేశం మీద ఎప్పుడు ఎటువంటి కక్ష లేదు, ఏ దేశం మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ మనది ఫస్ట్ నుంచి ఒకరితో మనంతకు మనం వెళ్ళి యుద్ధం చేసే ఇది కాదు మనది.
హ్మ్.
సో ఉగ్రవాదులు మనకు టార్గెట్ అని చెప్పారు, ఉగ్రవాదులు లేపేశారు.
హ్మ్.
సో వరల్డ్ వైడ్గా చూసుకుంటే మనంత గ్రేట్గా ఎవరు అతి తక్కువ టైంలో యుద్ధం అయితే ఎవరు చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు కూడా రష్యా యుద్ధం చేస్తూనే ఉంది, ఇజ్రాయెల్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి బంద్ అయినప్పటికీ చేస్తూనే ఉంది, హమాస్ వాళ్ళతో పోరాడుతుంది ఇజ్రాయెల్, ఉక్రెయిన్ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
కానీ మనం చాలా ప్లానెడ్గా సింపుల్గా చేసేసినామండి. ప్లస్ ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా కంప్లీట్ కాలేదు, పాజ్లో ఉంది.
హ్మ్. అంటే అప్పుడు KCR గారు ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాలేదు అని చెప్పారు. మీకు ఐడియా ఉండి ఉంటది. ఇప్పుడు Revanth Reddy గారు కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడు అక్కడి నుంచి నిధులు ఇవ్వనప్పుడు ఒకవేళ మనకు ప్రభుత్వం వచ్చినా తెలంగాణకు న్యాయం జరుగుతుందంటారా?
అంటే నిధులు అనేది వాళ్ళు వెళ్ళి మాట్లాడుకోవాలండి. ఖచ్చితంగా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇస్తుంది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎవరున్నా నిధులు అనేది స్టేట్లకు ఖచ్చితంగా ఇస్తుంది. వీళ్ళ మధ్యన ఉన్న కమ్యూనికేషన్ అనేది ఎప్పుడైతే బాగుంటుందో దా అప్పుడు మొత్తం నిధులన్నీ ఉంటాయి.
హ్మ్.
వీళ్ళు ఏ దేనికి ఏ పథకానికి అడుగుతున్నారో తెలియదు. రెండోది ఏంటంటే చాలా స్టేట్లలో అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్ ఉంది, స్టేట్ గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్ ఉంది.
లైట్ లైట్ లైట్.
హ్మ్.
గవర్నమెంట్ దగ్గర సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నిధులు తీసుకొని కొన్ని పిఎంకి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఉంటాయి, అవి కూడా స్టేట్ గవర్నమెంట్ అని తన ఖాతాలో వేసుకుంటున్నప్పుడు కొన్ని వాళ్ళకు కూడా ఇబ్బంది అయ్యి ఉండొచ్చు.